చిత్తూరు జిల్లా పుంగనూరులో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ సజావుగా ముగిసింది. ఈ సందర్భంగా పుంగనూరు పట్టణంలోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో ఆరు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఎన్నికల విధుల్లో పాల్గొంటున్న రెండు వేల అరవై రెండు మంది పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఉదయం నుండి పోలింగ్ కేంద్రాల వద్ద క్యూ కట్టారు. పోలింగ్ సమయం ముగిసే సమయానికి ఒక వెయ్యి ఐదు వందల ఏడు మంది ఉద్యోగస్తులు తమ పోస్టల్ బ్యాలెట్ ఓట్లను వినియోగించుకున్నట్లు రిటర్నింగ్ ఆఫీసర్ మధుసూదన్ రెడ్డి తెలిపారు. పోలింగ్ కేంద్రం వద్ద ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు.